Hello guys, welcome back to our channel Divya's World zero four double one. So ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. సో నేనైతే కొండ మీదకి వెళ్తున్నా, కొండెక్కుతున్నాను. సో తొలి ఏకాదశి అంటే పెద్ద ఫెస్టివల్ మా ఊర్లో. అది వచ్చేసి వినుకొండ, పల్నాడు డిస్టిక్. సో అనుకోకుండా ఫెస్టివల్ ముందు రోజు మేము కొండెక్కుతున్నాం. ఎందుకంటే ఫెస్టివల్ రోజు చాలా రష్ ఉంటుంది, వెహికల్స్ not allowed అనమాట. మెట్ల మార్గం కూడా ఉంది, కానీ ఈ ఇయరే కొత్తగా రోడ్ వేశారు కొండపైకి. సో మేము ముందు రోజే కార్లో చూసొద్దామని చెప్పేసి అందరం వెళ్ళాము. సో అందుకు నేను ఒక చిన్న క్లిప్ అయితే తీసినాను, పెద్ద వ్లాగ్ అయితే కాదు, జస్ట్ ఒక thirteen to fourteen minutes vlog అయితే చేసినాను అనమాట. సో ఇది వచ్చేసి మా వినుకొండ అనమాట. సో కొండ ఇంతకుముందు చాలా సో తిరునాళ్ళు చేస్తారు వినుకొండలో, అంటే జాతర అనమాట. సో ఎవ్రీ ఇయర్ చేస్తారు, చాలా బాగా చేస్తారు. సో నేనైతే ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడే కొండెక్కబోతున్నాను. అది రోడ్ వేశారు, ఎప్పుడు స్టెప్స్ ద్వారానే వెళ్తుండే. నేను ఎప్పుడు నేను చిన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. సో కొండనైతే పగలగొట్టేసి మరి రోడ్ వేశారు. అసలు ఇంతకు ముందు నేను చిన్నప్పుడు చూసిన కొండకి ఇప్పటికి అసలు చాలా డిఫరెన్స్ అన్నమాట. చాలా బాగుంది. కొండ మీదకి వెళ్ళాక కూడా నేను క్లియర్ గా చూపిస్తాను. సో గుడి అయితే గర్భగుడి అయితే కడుతున్నారు ఇప్పుడే. ఇంతకుముందు ఓల్డ్ టెంపుల్ ఉండే, సో ఇప్పుడు ఆ టెంపుల్ పడగొట్టేసి విగ్రహాలని వేరే చోట పెట్టి గర్భగుడి మళ్ళా కడుతున్నారు అనమాట. సో అదైతే కంప్లీట్ కాలేదు, ఇప్పుడిప్పుడే వర్క్స్ అన్ని స్టార్ట్ చేశారు. ఆ కొండపైకి రోడ్ కూడా రీసెంట్ గానే మొత్తం పగలగొట్టేసి కొండని చేశారనమాట. సో కన్స్ట్రక్షన్ అయితే పూర్తి కాలేదు, కానీ కొండ అయితే ఇంకా డెవలప్ చేస్తారు, రోడ్స్ కానీ ఇదంతా. సో ఈ ఇయరే కొత్తగా రోడ్ వేశారు కదా, ఇంకా టైం పడుతుంది. సో నెక్స్ట్ ఇయర్ కల్లా మేబీ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మా కొండ అయితే చాలా మంచిగా తయారైతుంది అనుకుంటున్నా. సో సరే చూసేద్దాం, మీరైతే చూసేయండి. అండ్ మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తాను. అండ్ నా వాయిస్ ఓవర్ ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇస్తాను. సో రిమైనింగ్ అంతా రాగా పెట్టేస్తాను, ఒరిజినల్ వీడియోనే పెట్టేస్తాము. అండ్ ఆల్మోస్ట్ ఇప్పుడైతే కొండ పైకి రీచ్ అయిపోయాము. సో ఇంకా ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకొని జ్యోతి లింగం ఉంటుంది. ఏంటి స్వీటీ?
అఖండ జ్యోతి.
అఖండ జ్యోతి లింగం ఉంటుందన్నమాట. సో అఖండ జ్యోతి వెలిగిస్తారు. సో నాకు ఐడియా లేదు, సో అందుకే మా స్వీటీని అడిగాను. సో అఖండ జ్యోతి వెలిగిస్తారు. సో అక్కడికి వెళ్ళి చూసామన్నమాట, అది కూడా చూసేయండి. సో ఈ సైడ్ వే అన్నమాట, ఈ సైడ్ వే నుంచి వెళ్ళాము.
సో అలా కార్ పార్కింగ్ చేసేసి ఫస్ట్ అయితే అఖండ జ్యోతి దగ్గరికే వెళ్ళాము. సో అనుకోకుండా స్టార్ట్ అయ్యాము ఫెస్టివల్ ముందు రోజు. సో అంటే ఇప్పుడు ఈ వ్లాగ్ అప్లోడ్ చేసేసరికి ఫెస్టివల్ డే అన్ అయి డే ఉంటుంది. అంటే ఫిఫ్త్ రోజు ఈ వ్లాగ్, సిక్స్త్ రోజు ఫెస్టివల్, అంటే ఈ రోజున అనుకోండి చూసే వాళ్ళకి. సో ఈ వేలో వెళ్తే అఖండ జ్యోతి ఆరెంజ్ కలర్లో మీకు కనిపిస్తుంటది. నేను చుట్టూ చూపిస్తున్నా వినుకొండ అదంతా. సో ఈ ఫెస్టివల్కి అయితే వినుకొండ చుట్టుపక్కల ప్రాంతాలందరూ విజిట్ చేస్తారు. చాలా ఫేమస్ టెంపుల్. ఈ కొండకి ప్రత్యేక స్టోరీ కూడా ఉంది. సో నాకు ఆ స్టోరీ ఫుల్గా తెలియదు కాబట్టి నేను చెప్పను. ఏదైనా ఫుల్గా తెలిస్తేనే ఆ స్టోరీ చెప్పాలి. స్టోరీ అయితే ఉంది. సో ఇదే అన్నమాట అఖండ జ్యోతి వెలిగించే ప్లేస్. సో మేము ఇలా నడుచుకుంటూ పైకి వెళ్ళాము. లోపల కొన్ని ఆయిల్ క్యాన్స్ వేశారు. ఆ నెయ్యి వేసి దీపం వెలిగిస్తారంట. అంటే ఈ రోజున, అంటే తొలి ఏకాదశి రోజున సాయంత్రం సిక్స్ ఓ క్లాక్కి. సో ఈ వీడియో అయితే నేను రాగా పెడుతున్నాను. ఇదంతా వినకుండా ఇక మీద చూసేయండి. సో ఇదంతా టెంపుల్. సో క్యూ లైన్ కోసం అని చెప్పి ఏర్పాటు చేశారనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా టెంపుల్. సో ఈ టెంపుల్ వచ్చేసి గర్భగుడి కడుతున్నారు, కన్స్ట్రక్షన్ పూర్తి అవ్వలేదు. సో మేమైతే వెళ్ళిపోయి గర్భగుడిలో ఆల్రెడీ కుంకుమ పసుపు బొట్టు ఉంది. సో వెళ్ళి కుంకుమ పసుపు బొట్టు పెట్టుకున్నాము. ఇదే అన్నమాట గర్భగుడి. సో ఆల్రెడీ ఇక్కడ కుంకుమ పసుపు బొట్టు పెట్టారు. సో బొట్టు పెట్టేసుకొని ఇక్కడి నుంచి నడుచుకుంటా ఇంకా ఆపోజిట్ కనిపిస్తుంది కదా గుడి, అక్కడికి వెళ్ళాము. లోపల శివుడు ఉన్నారు, దీపారాజన పెట్టుంది. సో అక్కడికి వెళ్ళి చూసాము. అంటే లాక్ వేసి ఉంది. సో అక్కడ చిన్న హోల్ ఉంటే ఆ హోల్లో నుంచి చూసాము. ఇది వచ్చేసి water twen three sixty five days కొన్ని సంవత్సరాల నుంచి ఈ వాటర్ అందులోనే ఉన్నాయి. అంటే ఊట ఊరుతూనే ఉంటది, ఎప్పుడో వాటర్ ఖాళీగా ఉండదు. ఆ చిన్న చెరువు సంథింగ్ ఏమంటారో ఆ వాటర్ ఊరుతూనే ఉంటుంది అనమాట. సో లోపల శివుడు ఉన్నారు కదా, దీపారాజన పెట్టారు. సో నేను ఆ హోల్లో నుంచి చూపడానికి ప్రయత్నం చేస్తున్నా, సో కనిపిస్తలేదు. సో చిన్న హోల్లో నుంచి చూపిస్తున్నా కానీ కనిపిస్తలేదు. మనం డైరెక్ట్ గా వన్ I తోటే చూడగలుగుతున్నాం. కెమెరా నుంచి సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు, అది కాక డార్క్ ఉంది కదా, అందుకే కనిపించలేదు అనమాట. సో ఇంకా అలా దర్శనం చేసేసుకున్నాక రిటర్న్ అయ్యాము. ఇప్పుడు కనిపిస్తున్న రోడ్ పక్కన డౌన్ లో కోనేరు కనిపిస్తుంది కదా, ఒకప్పుడు ఆ రోడ్ లేకుండే, అది మొత్తం ట్రీసే అనమాట. మొత్తం కొండలు ట్రీసే, అస్సలు రోడ్ లేకుండే కదా. అవంతా చాలా భయంకరంగా ఉండేది అదంతా. సో ఇప్పుడు అదంతా రోడ్, ఆ కొండ పగలగొట్టేసి రోడ్ వేసారు కాబట్టి ఫుల్ క్లారిటీ ఉంది. ఒకప్పుడు కొండ ఇలా ఉండేది కాదు, కొండ కొండలానే ఉండేది. ఇప్పుడు కొండలా లేదు, అదంతా స్లోప్ లెక్క ఉంది. చాలా చేంజ్ అయిపోయింది అనమాట. ఇంకా అలా దర్శనం అంతా అయిపోయి కొన్ని పిక్స్ తీసుకొని వీడియోస్ తీసుకొని రిటర్న్ వెళ్ళిపోయి వెళ్ళిపోతున్నాం అనమాట. సో రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు అక్కడ కొండపైన కొన్ని చెట్లు ఉంటాయి కదా, నల్లేరు చెట్లు, కలబంద, విరజాజు చెట్లు, సో ఇవి ఉన్నాయన్నమాట. సో మా అమ్మ వాళ్ళు ఏడ చెట్లు కనిపిస్తే ఆడ ఆగి ఇలా చేశారు. సో చూసేయండి.
మామ్ ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? ఆ రాయి పగిలింది అనుకో, కింద ఉంటావు బొక్కలో.
గోడ
మా కాలు వేస్తున్నావు ఆడ.
కొట్టిందమ్మ సుబ్బమ్మ. నా ముద్దుకు బాగా వచ్చింది. గీరాల్లో వీరు జల్లలో ముంచి మట్టిలో పెట్టాలి. రెండు థమ్స్అప్ డబ్బాలు కోసి ఉంటాయి ఆల్రెడీ కుండీలు.
ముందు రోజే ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. So that's it guys, once again happy తొలి ఏకాదశి. So keep watching, like, share and subscribe. Bye bye.